ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల అందులో ఇందులో పనిచేసేది.
గ్రేవీ మొక్కలు కొట్టమ్మా.
ఆకాశంలో ఒక తార.
ఆకాశంలో ఒక తార.
వాంబో జర దూరంగా అయ్యా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Mana cooking channel. ఈరోజు వచ్చేసి అయితే మేము live ఒక కోడి తెచ్చుకున్నాం అనమాట. ఈ అన్న ఉండేసి మామూలుగా బయట వాళ్ళు వీళ్ళు కోస్తే తినడు, ఆ అన్న ప్లాన్ చేసిండు ఇది. అయితే మాకన్నా ముందే వచ్చి కోడి తీసుకుండు, అన్న హలాల్ చేసిండు అనమాట. అన్న ముస్లిం, మనకి ముస్లిం సోదరుడు అనమాట. మేము అందరం కలిసి వెళ్తున్నాం అని చెప్పేసి రాజా బండి, మా బండి, అన్న బండి, మూడు బండ్లకు సరిపోయేట్టు పెద్ద కోడి తీసుకుండు.
4 కిలోలు.
అయితే యాక్చువల్గా వీళ్ళు కోస్తే ఏం చేస్తారంటే ఫ్రిడ్జ్లలో పెట్టి అమ్మింది అది అమ్ముతారు, మన వాళ్ళు ఎవరు తినరు అది. అందుకనే మేమే లైవ్గా కోడి తెచ్చుకున్నాం, మేమే చేసుకుంటున్నాం వర్క్ అంతా కూడా. యాక్చువల్గా నాకు ఈ వర్క్ వచ్చు చికెన్ షాప్లో ఇంతకుముందు స్టార్టింగ్లో, అప్పుడు నేను కాలేజ్ తర్వాత ఏం చేస్తాం, మన ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల అందులో ఇందులో పనిచేసేది. చికెన్ షాప్లో పనిచేసినాం, కిరాణా షాప్లో పనిచేసినాం, పెయింటింగ్ వర్క్ చేసినాం, skinless, boneless, lollipops, leg piece, liver gizzard, all works are available.
అమ్మా
మీకు ఎవరికన్నా ఎంత కావాలో చికెన్ చెప్తే కొట్టేసి పంపించేస్తాం,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
చికెన్ చెప్తే కొట్టేసి పంపించేస్తాం.
సర్లే నువ్వు వెళ్ళు.
చూస్తారు కదా, ఇదంతా ఫ్యాట్ మనం ఇలా నీట్గా కట్ చేసుకొని మంచిగా చేసుకోవచ్చు.
వెళ్ళేకలా బొర్రలుగా.
ఎల్లెలకలే ఆరాదే నేను చేస్తాగానే. ఇది క్లీనింగ్ సెక్షన్ అనమాట. ఇప్పుడు
అమ్మా
వాళ్ళు ఇట్లా తీస్తారా నెయ్యి
ఆ దెబ్బలు తీసేయాలి, తీయరు, అట్టే కొడతారు.
తీయరాళ్ళు. మనం
అది జోక్స్, అది మన జోకులు కావాలి.
చూసిరు కదా, ఎంత ఫ్యాట్
అంటే ప్లాట్ అంటే కొవ్వా, అంటే ప్లాట్ అంటే కొవ్వా.
కొవ్వు కొవ్వు ఇంత కొవ్వు తీయరాళ్ళు, అట్నే మిక్స్ చేసి మొత్తం కొట్టేస్తుంటారు. చాలా చాలా చాలా
నాకు సముచిస్తుంది.
కత్తి మంచిగా ఉంటాయి. ఎలా కొట్టాలో చికెను నేర్పిస్తాను మీకు.
ఏడా
ఇలా ఉంది కదా, ఇది బ్రెస్ట్ పీస్ అంటారు. బ్రెస్ట్ పీస్లో 2 పార్ట్స్ చేయాలన్నమాట. ఇట్లా
అన్నా పండగల మూమెంట్ నా లోడింగ్ లేదు, ఉంటే నేనే చెప్తా.
ఇలా చేసి ఇది ఉంది కదా, దీన్ని ఇలా మధ్యలో కొట్టుకోవాలి. ఇలా మధ్యలో కొట్టిన తర్వాత దీంట్లో మళ్ళీ ఇంకొక పీస్ చేసుకోవాలి.
గమ్మున ఎండి వచ్చేయాలి సిల్చర్ సిల్లాంకి.
చేసుకున్న తర్వాత ఇలా కొట్టుకోవాలి.
ఒక నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి ఫోన్ చేసి అడగన్నా.
వేరే కత్తి లేదు.
గ్రేవీ మొక్కలు కొట్టమ్మా.
250 రూపాయలు అండి కేజీ. ఎంత కావాలి మీకు?
మాకు 10 కేజీలు కావాలండి. మాకు అంత రేట్ అయితే మేము కొనం మరి.
అయితే కొనకండి.
150 రూపాయలకి అయితే ఇవ్వండి.
మిజోరాంలో మీరు కోసే చికెన్ 1000 రూపాయలనే దొరకదు.
20 సంవత్సరాలు 25 సంవత్సరాల సర్వీస్లో కోడిని కోసి పక్కలో తప్పించుకొని ఇదే ఫస్ట్ ఉంది.
అంతేనా? మీరే కట్ చేస్తారు ఎప్పుడైనా?
ఇది రాసి పెట్టుకోవాలన్న, నేను కట్ చేయకపోయినా వదలరు నన్ను.
మొత్తానికైతే టోటల్గా ముక్కలు అయితే కట్ చేసేసినాం మన ఇది గ్రేవీ కోసం. ఓకేనా? ఇప్పుడైతే మనం కర్రీ ఎలా చేస్తాం అనేది చూద్దాం. వాళ్ళు చేసే పని వాళ్ళు చెప్పుకోవడం తప్పలేదు, మనం ఈ పని చేసినాం కాబట్టి ఆ పని వచ్చి కాబట్టి చెప్పుకుంటున్నాం.
లైఫ్లో మనం ఎంజాయ్ చేసే పనే చేయాలండి. మనసుకి ఇష్టమైన పని చేయడానికి ఎందుకంటే కోర్సు గీర్సు.
యాదన్న అయితే ఉల్లిగడ్డలు కోస్తుండు. ఇంకా డ్రైవింగ్ అంటే మీరు చేస్తారు కదా మహేష్, ఇంట్లో ఆడవాళ్ళు చేసే పని అని చెప్పితే ఎట్లా అని ఇప్పుడు ఉల్లిగడ్డలు తలిగిండిగా, ఉల్లిగడ్డలు టమాటాలు కోసి ఇంత కూర ఉప్పు కారం వేస్తే మేము చెప్తుంటూ ఉంటారు ఇక. అయితే యాక్చువల్గా వీళ్ళు ఇంటికాడ చేసే పనులన్నీ నేనే చేస్తాడు.
అబ్బో ఇది ఇది ఏం చెప్పకుండా లేదు.
ఏంది
ఇప్పుడు ఏంటన్నా ఇప్పుడు ఏంటన్నా చేసే చెప్పక అయితే నువ్వు
ఏంది ఈ క్వశ్చన్ నా కుర్రారా?
సరే చెప్పండి.
ఏ చెప్పక
అయితే ఇంకోటి తెలుసా నీకు, ఇంటికి పోయినా అనుకో ఇంటికాడ పనులన్నీ ఆయనే చేస్తాడు. ఇంట్లో వాళ్ళు పని చేయడు.
నా మనం
బట్టలు తింటాడట,
నువ్వు బట్టలు ఉతకడం కానీ, ఇల్లు ఉకడం కానీ, ఇల్లు
కానీ అన్నీ ఈయన చేస్తారు రేపు,
తుడతాడట,
ఊడ్చడం కానీ, అలకడం, ముగ్గేయడం అన్నీ ఈయనే చేస్తాడు.
కానీ ఇప్పటి వాళ్ళు ఎవరు చేయరు. ఆ
అన్నీ ఆయన.
బట్టలు మరిచేయడం అన్నీ ఈయనే చేస్తాడు.
మొత్తం నేను చేస్తా. పో పో ఏమొక బాగానే.
సాపి చల్లడం అన్నీ చేస్తాడు.
ఇప్పుడు గమనించలేదు నువ్వు, ఆడల్లో కూర్చుంటారు అలాగా.
ఏ నువ్వు నీ గుద్దు తని
ఎట్లా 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 ఎట్లా
చెప్పులు వేసుకునేనా? చెప్పులు ఇప్పరాదు.
దుమ్ము దుమ్ము ఉంది.
ఎన్నిసార్లు చెప్పినా కానీ చెప్పులు వేసుకునే ఉంటాడు, చెప్పులు వేసుకొని తిరుగుతాడు, చెప్పులు వేసుకొని కూరగాయలు పోతాడు. కొంచెమైనా బుద్ధి అనిపించదు.
వీళ్ళందరూ ఎట్లా చేస్తారు
చెప్పులు మళ్ళీ దోస్తులు మళ్ళీ చెప్పులు చెప్పులు అని ఇంకా మరి చెప్పులు
అనంతం కాబట్టి చెప్పులు వేసుకోడు.
కాదు, వీళ్ళందరూ చే నీకు
మేము అందరం చేస్తున్నాం వంటలు ఏమన్నా. నువ్వు ఇప్పుడు చెప్పులు పనులను చేసినప్పుడు కూర
మీరు అందరూ సపోర్ట్ గుద్దమాసిన శాతం నీ నువ్వు ఏమన్నా ముద్ద లేదు. మా అంత పొట్టలు కూడా పెడతాయి మళ్ళీ.
అచ్చా అచ్చా, బీహారీ హోటల్ జాకే బయట
ఇప్పుడు ముగ్గురు బండ్లకు సరిపేటట్టు వండుకోవాలంటే ఆ బండ్లు ఒక్క బండ్లు ఇరకడం ఇరకడం అవుతుంది. ఆయన మెస్లో ఈయన మెస్లో ఉడకపోసి వస్తాం. అందుకనే బండ్లు అటు పెట్టుకున్నాం,
రాజా బండ్లే మా
टाइम लगेगा,
సామాన్లు అన్నీ తీసుకొచ్చుకున్నాం.
బండ్లే
ఇంకోటి వచ్చేసి ఈడను మన గ్యాస్ మీద అన్నం పెట్టాం.
धूप है ना, थोड़ा ठंडा होने दो, निकल जाऊँ।
ఈ అన్న వాళ్ళ గ్యాస్ వచ్చేసి అందరు బండ్లలో ఇవి కొనుక్కోరు, చాలా బెటర్గా ఉంటుంది ఇది.
పెద్ద గ్యాస్ అట్టుంది
యాక్చువల్గా ఈ గ్యాసులు దేనికి ఉపయోగపడతాయి అంటే చికెన్ షాప్లల్లో నీళ్ళు కాబెడతారు చూడు, నీళ్ళు కాబెట్టి బూరు పీకుతారు.
నేను చికెన్ కొట్టాడని చికెన్ షాప్లో నేను చికెన్
మరి అవును, అది దాంట్లోనే వాడతారు. మేము వాడినాం కదా గ్యాస్ కూడా పెద్ద గ్యాస్ తీసుకున్నాం అన్న.
అక్కడ సాటు పెట్టాలి.
ఇది చిన్న గ్యాస్ దీని మీద అన్నం వండుకోవాలన్నా కూర వండుకోవాలనుకున్నా దీని మీద పెట్టుకొని వండుకునేటట్టు కాకుండా గ్యాస్ సిలిండర్ సపరేటు, పైకి వచ్చి పొయ్యి, ఇది పెద్ద పొయ్యి మంచిగా స్టాండర్డ్గా ఉంటుంది. ఇరుగుడు ఇరుగుడు ఇలాంటిది ఏమి ఉండదు. అది ఇట్లా వెడల్పుగా గట్టిగా అంటారు.
గద్దరు గద్దరు
అదే
ఏ నీ కదరు మరి ఊకరని ఉక్కరి మీరు ఎందుకు
ఆ మైకం
ఫోటో కానీ గట్టిగా అంటారు.
మాట్లాడతారు?
అదే
నువ్వు
కొరికేస్తా, రక్తం తాగేస్తా.
తిన్నావా? మింగినావా? మింగిన వాళ్ళ పడదా నాయన? ఎట్టు లాగు లడమియా, లాగు లడమియా.
ఎట్టుంటే
సరే
నీకు సోకులు మాకేం సోకులే.
ఊపి మళ్ళీ ముఖానికి చెప్పులు
మరి మీరు చేసుకునే చేసుకోరు ఇక.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
పైగా దాని బొడగుండి బాగుండదు.
టోపు లేకపోతే మంచిగున్నావు నువ్వు.
దోస్తులు ఉల్లిగడ్డలు కోస్తా, టమాటాలు కోస్తున్నా, మిరపకాయలు కోస్తున్నా, జర అయితే వాళ్ళ గొంతు కూడా కోస్తా ఇక.
పప్పులే ఉప్పులే తలిపులే
పోసి గింజలు పోసి గింజలు పోసి గింజలు.
వీళ్ళకు వండి పెడుతుంటే తిండి గుత్తాల తిని ఇత్తు వాళ్ళ ఇత్తనాకుండా ఎత్తేస్తారు అయ్యా.
ఏదో ఎప్పుడంటే బాబు నువ్వు యాలకి డ్యూటీ వచ్చే రోల్ అవుతుంది, నన్ను వంట చేసావు కటింగ్ నువ్వు కొత్త సాగుపోయాలు తెంగుతాను.
సాది బాధ ఓ చేస్తూ ఓ పెడితే తింటున్నావు.
20 రోజులు అవుతుంది డ్యూటీకి వచ్చి వేళకి నిన్న వంట చేసావు.
ఓ చేస్తురు ఓ చేస్తురు.
రాజా క్లాండరు.
ఏయ్ ఏయ్ కూర వాళ్ళు వండారు, అన్నం నేను వండినా.
ఏ
అమ్మో
నేను రైస్ పెడతా.
ఓ మా అమ్మ పొంగింది.
ఏందా నువ్వేదా చెప్పులు వేసుకుని నన్ను అంటే కానీ అయ్యా
ఒరే అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు, కానీ మనం ఫాలో అవ్వాలి.
చూడు దోస్తులు, నాకు ఏమో అత్త బుద్ధి చెప్తే కూర రంకులు ఆడినట్టుంది.
కూరగాయలు కోస్తున్నా. నా కూరగాయలు కోయాలంటే నేను కూరగాయలు కోస్తున్నా,
నాకే బుద్ధి చెప్పిన కామెంట్ పెట్టు సారు.
కూరగాయలు కోస్తున్నా. ఇప్పటి నుంచి ఒక్కసారి వంట చేసావా నువ్వు? పంచ పండుకున్నావు అని చెప్పి వచ్చిండు అడుగు.
వచ్చాను వచ్చాను అడుగు.
ఏమి
ఆయన అంటుండు చూడు,
కాదు రోజు వంట చేస్తున్నావా?
రోజు నువ్వే చేస్తున్నావు మరి చెప్పు. వాళ్ళు అన్నందుకు తొందరపడకు, నేను చెప్తున్నా. వాళ్ళు అన్నం వాళ్ళు కూర చేస్తున్నావా లేదా?
11 అయిపోయింది అయ్యా, ఆకలి అవుతుంది.
నువ్వేం చేస్తున్నావా?
అది లేని పంచాలు పెట్టకరే మీరు నాకేమో మళ్ళీ.
నువ్వు అన్నం వండావా అయ్యా? ఇప్పుడు దీన్ని ఉరికిస్తా ఏడు దాకా 5 దాకా.
5,000 కాదా కొట్టిన వేడిగా గుర్తు పంపేస్తాడు.
ఈ ఊరి పేరు నత్యాలట మనకదే నత్యాల
నెత్తి కాదు, నెత్తి కాదు, నెత్త.
తీయాల
నత్యాల. ఆయిల్ వేస్తున్నా కొబ్బరిలో నూనె చాలా ఏమిటి
పోయి కూర ఎంత ఉంది చూడు. ఏయ్ మొత్తమే
ఓ నాయన, అది కొవ్వు ఉంటుంది దానికి. ఏందది?
ఈడ పట్టుక.
ఏ దిగితే మాకు మొన్నే లేక మళ్ళీ నేను చెప్ప ఇట్లా పెట్టి కాలు పెట్టి బాగా తెగుతున్నాయి.
ముందే ఆయన రౌడీ, ఆయన గురించి తెలుసా? గొడ్డలు పట్టుకొని నువ్వు 4 ఊర్లు ఉరికిచ్చిన ఆయన. అంత పెద్ద మునగాడు.
ఏ 1,00,000 రూపాయలు పెట్టి ఎన్ని పెద్ద ఏం పెద్ద అంటారు చెట్టు
ఈ అమ్మ ఏ గొలుసేస్తాక అందరు కానీ గొడ్డలు పట్టుకుంటుంది.
1,00,000 రూపాయలు పెట్టి కత్తి చేయించిన.
ఆడంటాడు.
ఆ గొడ్డలా కూడా వెనక పడిపోతాడు. గొలుసు అందదు కానీ మళ్ళీ
ఇది యాదన్న కంట ఇది కావాలంటే ఏంది మన పిల్లగాడు, ఆయన పిల్లగాడు పెద్దోడు తెలియదు మరి. ఇన్స్టాగ్రామ్లో బాగా ఫేమస్ అండి.
చెక్క చెక్క
అయితే తాత పేరు మీదనంట 50 రూపాయలు కొడితే 50 100 కొడితే చేస్తాడు, అది చేయాలంట.
50 రూపాయలు
ఏంది మన వెంకటేశ్వర్ల బాయ్ యాదయ్య లారీ డ్రైవరు
కత్తి
10 కోట్లకి ఎత్తే
10 కోట్లు పెట్టి కత్తి చేయించినారు, వచ్చిన వాళ్ళని తెగ నరుకుతాడా బో.
10 కోట్ల. ఇది ఏంటి ఇయేనా?
అది చేయాలంట. ఆయనకు ఎన్నిసార్లు మెసేజ్ పెట్టినా చూస్తలేడు.
ఇప్పటికే వాళ్ళకు ఎరగబెడుతుందట.
ఎంతమంది చేస్తున్నాం పాపం ఆయనకి.
జరాకు చెట్టు ఈ ఏ అంటుండు మాకు తింటే ఏమన్నా సారు
చెప్పండి ఏంటి? గరం మసాలా
ఏ స్వామి లవంగా
మంచి మసాలా ఏముంటుంది, ఘాటు వస్తుంది.
ఈ మొత్తం వేయాలనా?
మా
ఎలా వెరైటీగా చేస్తున్నా? ఇలా లవంగాలు ఇవంగాలు ఇవి ఎలా వెరైటీ వంట. ఇక ఎప్పుడన్నా ఖాళీ అవి వేసి వేసితే
ఎందుకు వేసి నీకు ఎడవే రాదు నీకు.
ఏంటి అవి
అవి లవంగాలు దశ చెక్కదే సారు.
ఉన్నాయి
ఎలక బుడ్ల ఎలకలు వేయాలి, ఎలకలు వేయాలి,
ఎలక్కాయల ఎలుక
ఎలకకాయలు
ఎలక
ఎలకలు ఏదో తింటారు నన్ను ఎలకలు చికెన్లా.
ఆయన
ఏలక్కాయలు ఏలక్కాయలు దాచాను చెక్క. నిన్న బిర్యానీ చేసిన ఎక్కువనే రాత్రి తెల్లవారు ఉరుకుడే ఉరుకుడు రెండు పచ్చిమిర్చి చేస్తున్నా. దూరం ఉంటాడు. వామ్మో వేస్తున్నా ఉల్లిగడ్డలు. వామ్మో జర దూరంగా ఉంది అయ్యా.
చెప్పులు ఇప్పు వంట చేసి నువ్వు కూరగాయలు వచ్చేట నా సంబంధం లేదు, చెప్పులు ఇప్పు నువ్వు.
వామ్మ నువ్వు
నేను లేకపోతే మాత్రం అస్సలు ఒప్పుకోను. దోస్తులు మళ్ళీ చెప్పులు కామెంట్ పెట్టరు, చెప్పులు ముఖం కూడా విసిరేది. నేనంటే మర్చిపోయి చెప్పులు వేసుకున్నాను, మీరు అట్టు ఉండకూర అని చెప్పాను.
దోస్తులు ఏమని చెప్పనా ఏమని చెప్పనా
దోస్తులు నేనంటే చెప్పులు వేసుకున్నాను కానీ మీరు ఉండకూర్రి, దేవుడు అన్న
నన్ను రేపు దుమ్ము ఉన్నది అన్నీ జర వేసుకున్నా కానీ మీద ఉన్నదిగా వంట అసలు ఏం వేసుకో, మీరు కూడా వేసుకోకరి. వేసుకుంటే ఎత్తు మీద పెట్టి వంట చేసుకోరు. నిమ్మని నిమ్మని మీ ఇష్టం
సొల్లు అంత యాక్టింగ్
యాక్టింగ్ కావాలని
కాదులే చూడు మరి ఏటింగ్ అని
పప్పు వచ్చేసిందో
బూతులు బూతులు మా ఫస్ట్
మన బూతులు వచ్చేదే బూతులు. మనం ఉన్న పల్లెటూరులో అయితే బూతులు ఇయ్యా
రారా ఏరా ఏరా ఓరా ఏరా
ఈ ఎదిరి వస్తే ఈ పాట రావు, ఏ రావు.
వస్తాయి వస్తాయి కానీ ఏం కాదు ఏం కాదు పాపం.
ఎందుకో పని గాలి పడుతుంది నీతో దిగితే మొక్క పడుతుంది.
కొట్టుకోరు ఇద్దరు కొట్టుకోరు.
ఓ ఉడి కుద ఒక్క రెక్కున్న బలం ఉందా గాలి కుదర
గట్టెట్ కొడతాను ఆడదాళ్ళ వస్తున్నా గట్టెట్ కొడతాను గట్టెట్ కొడతాను ఎలాగొస్తాను ఆడదాళ్ళ గట్టెట్ ఇగో ఎలాగా మళ్ళీ
సరే
దోస్తులు మేమైతే ఆకాశంలో ఉన్నాం ఇక్కడ ఆకాశంలో ఉన్నాం మనం, మేఘాల మీద ఆకాశంలో ఉన్నాం.
ఆకాశంలో వండావు, మేఘాల మీద దగ్గర ఉన్నావు.
కానీ ఆకాశంలో ఉన్నాం మేఘాల మీద రాగాలని ఆకాశములో ఒక తారక
తేరా ఏరా ఓయిరా వర్రా
పసుపు వేయాలా సారు?
మమ్మల్ని అడుగుతావు ఎందుకు మరి?
మమ్మల్ని ఆడుతున్నావు ఇందాకంటే మాకు వండరాదని అడిగావు నువ్వు.
మరి నేను ఉన్నట్టు మీరు తినాలా కానీ ఇక
అల్లమే అల్లమే
తింటావు
మీరు ఏమనకు నేను చెప్తున్నా.
తింటాలే.
ఈయన మళ్ళా పసుపు వేయాలా అల్లం వేయాలని మమ్మల్ని ఎందుకు అడుగుతున్నావు?
నన్ను వేసాడు కిలో వేసాడు ఫస్ట్.
ఇది అల్లం, ఇది మొత్తం అల్లం
మళ్ళీ ఆయన అడుగుతావు.
ఇటు వచ్చి నేను చేస్తా, లేదంటే నువ్వు చేసి.
చెప్పు చెప్పు చెప్పు.
Radha 550 Steel TMT.
అల్లం వేస్తున్నా దోస్తులు.
కొత్త కౌంటర్ పడింది మాట్లాడటం. ఇంకా
నచ్చినట్టు ఉంటే తినరు. ఈయన ఒకటి గెలుపుతారు, ఆయన ఒకటి గెలుపుతారు. ఇది అయ్యి అది అయ్యి.
అయితే ఇన్ని రోజుల నుంచి నువ్వు వండలే, అన్ని మేము చెప్పినాయి. అయితే నువ్వు బయట వాడు చూసిరు కదా దోస్తులు.
మరి నువ్వు చెప్పితే
గట్ల
దోస్తులు చికెన్ వేస్తున్నా.
వెయ్యి
చేతులు కడుక్కున్నా
నన్ను ఏం చేయాలి జర చెప్ప విజయరామయ్య కానీ. ఓ అమ్మ నాకు లేవ కూడా అసలు చెట్టు
కలుపు తిప్పు
గట్టి మార్చి గట్టి మార్చి.
ఇది వంగనిస్తలేదు, తిప్పనిస్తలేదు.
రాజా, తిప్పు రాజా.
రాజా రా కదా రాజా, ఇది పట్టు.
నూనె కలుపుతలేదు ఈయనంటే అన్నం కూర వస్తాడు.
ఏం నొప్పి ఉంది మన బల్లే
నువ్వు పడ్డా మరే తాగా,
హాయ్ కాదు, గిన్నె దోకొని వస్తే పాకూరు బట్టి.
నువ్వు తాగి పడ్డా చూపినా మరే.
ఓ పెదాయనా ఇదిగో
ఇంకేంది వామ్మ, ఇది కూడా అసలు ఓ నాయనా అజో రాజరాజా రాజా వెళ్తాడయ్యా మంట.
తీయాలి.
మిరియాల పొడి వేస్తారు. లోటలు భద్రం మంచిగా స్టెపిన్ టైర్లో పెట్టుకొని మిరియాల పొడి ఉరక ఓ నాయనా
అది ఘాటు బాగుంటుంది, టేస్ట్ వస్తుంది.
దోస్తులు సాల్ట్ వేస్తున్నాను.
దోస్తులు ఏం బిర్యానీకి రా నాయన. ఉప్పు వేస్తున్నా ఆ కూరలా.
ఎక్కడా ఏ కూర?
ఎంత వేస్తున్నావు ఉప్పు?
వేయాలి, 4 వేయాలి. అది కడుతుందిగా.
మసాలా పడితే దాంట్లో
దోస్తులు
టమాటాలు వేస్తున్నా. మీకు బాగా కలిపినేమా?
జర్ కలుపుతలే. 100 వేసుకుంటావా?
కారపొడి వేసిన ఇక మంచిగా జర కొంచెం ఎసరు కూడా వేయాలి. ధనియాల పౌడర్ అన్నీ అయిపోయినాయి. ఇక జర సిమ్లో పెట్టాలి నాన్న. బాబాయ్ అయితే రసం చేస్తుండు. చికెన్ వండుకున్నాం, దాంట్లోకి మళ్ళీ తోడుకు, ఎందుకంటే మళ్ళీ ఊరికే చికెన్ తోటి తినాలంటే తినబుద్ధి కాదని చారుతోటి పోసుకుంటే మంచిగా ఉంటుంది అని. ఇప్పుడు చూడు ఎట్లా సూపర్ పోతుంది. ఇక మేమైతే ఎప్పుడు అట్లా చేయలే, కానీ చికెనే వండుకునేది ఖాళీ. ఇప్పుడు ఎప్పుడు ఇట్లా చేయలే. గ్రీన్ అది టమాటా ఏమంటారు, టమాటా చింతపండు పచ్చిమిర్చి గ్రీన్ చేసాను.
టమాటా చింతపండు, పచ్చిమిర్చి ఏడేసిండు అలా?
అది అన్నీ అంతేనా?
ఓన్లీ టమాటాలు చింతపండు.
కారం ఎన్ని మిరపకాయలు
ఎండుమిరపకాయ, నల్ల మిరియాలు, జీలకర్ర,
అమ్మా.
తెల్ల ఉల్లిపాయలు, మిరియాలు
ఈ ఉల్లిపాయలు కూడా అల్లనేనా పోపులనా?
ఆ ఉల్లిపాయలు పనికిరావు ఇక.
పోయి మరి ఎందుకు కోపించినావు సక్కన ఉల్లిగడ్డలు? మంచిగా గ్రీన్ వచ్చింది,
మంచిగా గ్రీన్ వచ్చిందిగా.
కరెక్ట్ ఇలా అయింది. చేసింది ఇక బంద్ చేసుకుందని, బంద్ చేసుకొని దించేస్తే కథం. అసలు మన ఎప్పుడన్నా అట్లా ముంచేస్తాను.
మంట
అదేంటిది
చారు గ్రీమ్. దోస్తులు ఇప్పుడైతే రసం చేస్తున్నాము. చికెన్ వండి పక్కకి వేసుకున్నాము. ఇప్పుడైతే రసం వేస్తున్నాము. పోపును పెట్టు.
ఆ రసం కూడా, ఎందుకంటే చికెన్ అనేది డీప్ ఫ్రై చేసినాం కాబట్టి మన గ్రేవీ అనేది తక్కువ ఉంటుంది, కూర కలవదు అనమాట అన్నంలో. అందుకనే రసం ప్లాన్ చేసినాం ఇప్పుడు.
ఇప్పుడు నూనె వస్తున్నా.
వెరీ గుడ్, చాలు.
నువ్వు వేస్తా ఉన్నాను.
సరే, ఓకే ఓకే.
మా తాతకి ఏం రాదు, ఇప్పుడు బాబాయ్ చెప్తుంటే తాతయ్య చేస్తుంటాడు అనమాట. నూనె కాగింది.
ఆవాలు,
ఆవాలు, జీలకర్ర, ఎండు మిరపకాయలు. మా దగ్గు ఎసొస్తుంది ఆయన ఇవి.
జీలకర్ర
ఓకే ఓకే
ఎరుడు బాబాయ్
అన్నీ అమ్మ అన్నీ మిక్సింగ్ చేసి దంచి బాగానే.
ఉల్లిపాయ, జీలకర్ర, మిరియాలు మిక్సింగ్.
రసం తీసుకురా ఇక పోయిస్తున్నా రసం. అమ్మో నాయనా
ఇప్పుడు చూసుకో నా సామిరంగా సరిపోతుంది నా పరింత.
ఏ సరిపోదట్టుగా ఇప్పుడు సరిపో. మళ్ళీ నైట్కు సాల్ట్ వేసుకోవాలా?
మీ
చాలా
ఫినిషింగ్ చేసి
పసుపు లాస్ట్కి మంచిగా కలర్ వస్తానికి.
కలబెట్టేసి నురుగు వచ్చిన తర్వాత దింపేయండి.
జరా పొంగు రావాలి, పొంగు వస్తే జర మసలాలి, మసిలితే అప్పుడు దించేయాలి. ఇక మసలాలి.
ఓన్లీ సాంగే కాదు, సాంగ్తో పాటు ఆట కూడా ఆడేస్తాడు ఈరోజు. ఓల్డ్ సాంగ్ అది, ఆకాశంలో ఒక తార అని చెప్పేసి. ఆ హీరో పేరు ఏం పేరు అంటే super star Krishna, super star Krishna song.
Krishna
తెలిసి కృష్ణాలో
Okay
Krishna ఏ ఆకాశములో ఒక తార నా కోసం వచ్చింది వీవేళ. వీళ్ళలో ఒక సందమామ, ఒడిలో పొంగింది ప్రేమ. తార జాబిల్లి కల్వన నాడు ఏ వెన్నెల లేదులే, జిమ్ము తార జిమ్.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఫుడ్ ఎలా ఉంది ఏందనేది, సాంబార్ మన రసము చికెన్ ఎట్లా ఉందనేది తినేసి చెప్తాం.
మళ్ళా సూజీ
ఓకేనా? మీరు కామెంట్ పెడితే దాన్ని బట్టి నెక్స్ట్ సాంగ్ వాడడానికి ట్రై చేస్తాడు. ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్యలో అయితే వంట వీడియోలు ఏం అప్లోడ్ చేయలేదు కాబట్టి కొంచెం ఒక సింపుల్గా అట్లా ఇచ్చేసిండు మీ ఎంటర్టైన్మెంట్ కోసం, కామెడీ కోసం. ఓకేనా? మనం మంది ఎక్కువ ఉండేసరికి జర కూర్చుంటానికి ఇబ్బంది అవుతుందని ఇక మేము సెల్ఫ్ సర్వీస్ చేసుకున్నాం.
బండ్లను కూర్చోరాదు.
ఇక వాళ్ళ దాన్ని వేసుకోవడం, నిలబడి తినడం, లేకపోతే ఆడ కూర్చొని తినడం.
Table system, table system, table system.
bus stand ఇది. Yes, పెట్టుకోండి పెట్టుకోండి.
లైన్గా లైన్గా
కొట్టుకోకండి కొట్టుకోకండి, జాగ్రత్తగా వేసి కొనుక్కోవాలి
ప్లేటు గంట వేసి అట్లా పట్టరాదు మా చేతి పెట్టేట్టు.
ఎట్నా పట్టే లారీ మీద ఇక నిద్ర లేక, తిండి లేక, తిప్పలేక ఏదో ఒకటి వేసుకొని తినడానికి. తాత నీకేం కావాలి?
కొంచెం కూర కోడిదట, ఏం కోడి కూర
చాలా ఇంకా ముక్కేసుకోబడి.
వెయ్యే మొత్తం వేసింది తినేస్తాడు.
మొత్తమే తింటున్నాను. బస్
నువ్వు వండేది నువ్వే చెప్పాలి ఇప్పుడు.
Okay okay.
ఉంది.
సూపర్ ఉంది. చారు ఇది కలుపుకొని మిక్స్ చేస్తే
నిజంగానే బాగుంది టేస్ట్.
టేస్ట్ మాత్రం సూపర్ ఉంది దోస్తులు, సూపర్ కలిసింది.
ఎలా ఉంది?
బాగుందిరా. తినేసి పిలువ మనవాడిని కూడా.
బాయ్ దోస్తులు, ఇప్పుడైతే అన్నీ ఓకే కరెక్ట్గా ఉన్నాయి. అందరం మంచిగా ఎంజాయ్గా పెట్టుకున్నాం, తింటున్నాం. టేబుల్ సిస్టమ్ లేకనా. జై డ్రైవర్.